బురుజు మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్ర ఇన్ఛార్జ్ వంశీధర్రావు అన్నారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు బోనాలు చెల్లించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఆ తల్లి దయ ప్రజలందరిపై ఉండాలన్నారు. ఆషాఢమాసం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బురుజు మైసమ్మ ఆలయంలో మైసమ్మ పట్నం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా బురుజు మైసమ్మ గుడి వరకు బోనాలను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అనంతరం అమ్మవారికి బోనం చెల్లించి నైవేద్యం సమర్పించారు. కార్యక్రమంలో వంశీధర్రావు పాల్గొన్నారు. మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ఆయన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సంవత్సరం మైసమ్మ తల్లి బోనాల పండుగలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ఆ తల్లి చల్లని చూపు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎల్ఎం యాదవ్, శ్రీనివాస్, సురేందర్ గౌడ్, రమేష్ పాల్గొన్నారు.
బోనాల ఐదవ వార్షికోత్సవ మహోత్సవానికి నన్ను ఆహ్వానించే ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ సందర్భంగా మైసమ్మ తల్లిని ఒకటే ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరినీ అలాగే సిద్దిపేట పట్టణ ప్రజలందరినీ కూడా ఆ తల్లి చల్లగా దీవించాలని, అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఆరోగ్యం ప్రసాదించాలని, అందరి బాగోగులు తల్లి తప్పకుండా చూసుకుంటుందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.